కృష్ణా గుంటూరు పట్టభద్రుల నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించాలని డొక్కా మిత్రమండలి ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ ఆత్మీయ సమావేశంలో గ్రాడ్యుయేట్లతో పాటు పలువురు ఉద్యోగ కార్మిక సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ సమావేశంలో అనేక ఆసక్తికరమైన అంశాలని నాయకులు తమ మనోభావాలను వ్యక్తం చేయటం ఒక ప్రాధాన్యతను సంతరించుకుంది.
అందరికీ కూడా తెలిసినటువంటి వ్యక్తి, మంచి సహాయకారిగా ఉండేటువంటి వ్యక్తి. ఎవరు ఏ పని అడిగినా కూడా తన ముందు ఉండేటటువంటి పరిస్థితి కాబట్టి అటువంటి మంచి వ్యక్తి మన అందరికీ కూడా అందుబాటులో ఉండే వ్యక్తి కాబట్టి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి గెలుపుకి మీరందరూ కూడా సహాయపడవలసిందిగా అందరినీ కోరుతూ,
ఆలపాటిని గెలిపించాలని ఉద్యోగ కార్మిక సంఘ నాయకులు చెప్పారు.
ఆయన ఎవరే సమస్య మీద వచ్చినా తక్షణమే స్పందించి వారి సమస్యను పరిష్కరిస్తారు. అదేవిధంగా అందరితో సోదరభావంతో ఉంటారు. చిన్న పెద్ద తేడా లేకుండా అందరితో స్వతంత్రం కలిసిపోయి వారి సమస్యలు పరిష్కరిస్తారు. అదేవిధంగా వారు గతంలో ఎమ్మెల్యేగా, మంత్రిగా తమ స్వభావాన్ని నిరూపించుకున్నారు. మంచి గొప్ప నాయకులుగా, గొప్ప లెజిస్లేటర్గా నిరూపించుకున్నారు. కాబట్టి.
ఈ గ్రాడ్యుయేట్స్ నిరుద్యోగులు కానీ, ఉద్యోగస్తులు కానీ, పెన్షనర్స్ కానీ, కార్మికులు కానీ, అలాగనే అంగన్వాడీ టీచర్స్ కానీ, మరి వీళ్ళందరికీ కూడా వాళ్ళ సమస్యల మీద ఎప్పుడు పోయినా కూడా నేనున్నాను అని ఆదరించి వాళ్ళకి సహాయం చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
కూటమి బలపరిచిన ఆలపాటిని గెలిపించాలని మాధా రాధా అన్నారు.
మరి ఆయన ఎమ్మెల్ ఎమ్మెల్యేగా, మంత్రిగా అనేక సేవలు చేస్తున్నారు. ఈ పట్టభద్రులకు కూడా అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా ఆయన చూసి ఆ సమస్యలను ఏ విధంగా వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ కలగాలి, ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ ఏర్పాటు చేయాలనే ఆలోచన వాళ్ళు చేస్తారని ఆశిస్తున్నాను.
పారిశ్రామికవేత్త తులసి రామచంద్రప్రభు ఒక ఆసక్తికరమైన అంశాన్ని లేవనెత్తారు.
ఈయన టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్ల ముందు శత విధాల ప్రయత్నం చేశాడు ప్రభు గారిని ఎమ్మెల్యే చేయాలి. మామూలుగా చేయలా, ఎక్కడ దొరికితే అక్కడ పట్టుకోవడం, పెళ్లిలో కనపడితే అక్కడి నుంచి పట్టుకెళ్ళి వాళ్ళ హోటల్ తీసుకెళ్ళి కూర్చోపోయి రాత్రి పదకొండు దాకా ఏం అసలు ఏం ప్రయత్నం చేశారు. ఆయన నేను రాజకీయాల మీద అంత అభిరుచి లేకపోవడం వల్ల ఆయన మాట నేను నెగ్గనీలా దిగలా.
చివరికి ఎవడో మొత్తానికి చంద్రబాబు నాయుడు గారికి చెప్పి అక్కడ తీసుకెళ్లారు. పత్తిపాటి పుల్లారావు గారు మాక్సిమం ట్రై చేశారు కదా, నేనే వెనక్కి తగ్గా వెనక్కి తగ్గాను. మినిస్టర్ గారు కూడా మినిస్టర్ గారు ఇస్తా అన్నాడు పాపం చంద్రబాబు నాయుడు. ఈయన ప్రయత్నాలన్నింటినీ నేను వెనక్కి కొట్టేసి రాజకీయాల్లో దిగల. ఒక పారిశ్రామికవేత్తగా రాజకీయాల్లోకి వెళ్ళడం అంటే కొద్దిగా జంక్య. పాపం చాలా ట్రై చేశారు రాజకీయాల్లో. అది మా నా మీద
వైసీపీ హయాంలో తాను ఒక బాధితుడిగా ఉన్నానని మాజీ మంత్రి డొక్కా అన్నారు.
ఉన్న ప్రభుత్వం చాలా అప్రజాస్వామికంగా పనిచేసింది. దానిలో చాలామంది బాధితులు, దాంట్లో నేను కూడా బాధితుడిని. ఆ ప్రభుత్వం యొక్క విధ్వంసాన్ని, ఆ ప్రభుత్వం యొక్క ప్రజా వ్యతిరేక విధానాల్ని వ్యతిరేకిస్తూ కూటమి ప్రభుత్వం వచ్చింది. మంచి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆ కార్యక్రమాలు మరింత వేగవంతంగా, శక్తివంతంగా వెళ్ళాలంటే ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు లాంటి అభ్యర్థి అవసరం. అందువల్ల విజ్ఞులకి, పెద్దలకి, గ్రాడ్యుయేట్స్కి, ఓటర్స్ అందరికి కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పట్టభద్రుల నియోజకవర్గంలో రాజపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని నేను కోరుకుంటా ఉన్నాను. దానివల్ల మరింత శక్తివంతంగా ప్రభుత్వం పనిచేయటానికి, మరిన్ని కార్యక్రమాలు చేసి రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడటానికి వారి యొక్క బ్రెయిన్, వారి యొక్క మాట మనకు ఉపయోగపడుతుంది, మన జిల్లాకు ఉపయోగపడుతుంది. గుర్రం జాషువా గారు ఎమ్మెల్సీ అయ్యారు. ఆ ప్లేస్లోకి మీరు కూడా వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు.
ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజా రాయపాటి వారసుడు డొక్కా అన్నారు.
రాయపాటికి నిజమైన రాజకీయ వారసులు. అంతేకాకుండా వారసులంటే ఏదో కొంతవరకు పుణికి పుచ్చుకుంటారు, కానీ ఆయన అనుచరుడిగా రాజకీయ జీవితం ప్రారంభమైనా కూడా వ్యక్తిగతంగా తన యొక్క ఆలోచనతో తనకున్న రాజకీయ పరిజ్ఞానాన్ని రోజుకి కూడా పెంచుకుంటూ మొత్తం రాయపాటి గారికి ఉన్నటువంటి వర్గానికి మొత్తానికి నాయకుడైనటువంటి నాయకుడు ఈరోజు నాకు స్పష్టంగా దాంతోపాటు వారికి లేనిది ఇంకోటి ఏంటి యాడ్ చేసుకున్నా అంటే సాహిత్యపరమైంది, సాంస్కృతికపరమైంది, సామాజిక పరమైన అంశాలు, వీటిలన్నింటినీ కూడా క్రోడీకరించుకుంటూ తనకున్నటువంటి రాజకీయ పరిణితితో నాకు తెలిసినంతవరకు మా సోదరుడు ఒకే ఒక పెద్ద తప్పు చేశాడు. లేకపోతే మేము ఎక్కడ చూసుకోవాలో అక్కడ చూసుకునేలాగా ఉండేవాళ్ళం. ఏంటి మరి ఆ ఆది పురుషుడైనటువంటి జాంబవంతుడు ఏ రకంగా ఉన్నాడో అంతకంటే గొప్పగా ఉండే చిత్రం మనకు కనపడేలాగా ఉండేవాడని నా భావన. రాజకీయాల్లో పదవి అనేది కాదు ముఖ్యం, లేకపోతే హోదా అనేది కాదు ముఖ్యం. మనం నాయకత్వ పటిమ ఉన్నటువంటి వ్యక్తి, నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తి, ఎందుకంటే పిలిపించుకొని చేరినటువంటి వ్యక్తి. ఆ రోజున కాంగ్రెస్ని వీడకుండా ఉండటం అనేది ఆ రోజున ఒక గొప్ప విషయంగా భావించారు. ఎందుకంటే అన్ని పార్టీలు పిలిచినాయి, కాంగ్రెస్ పార్టీని వీడి రా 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 అని చెప్పి పిలిచినా కూడా మరి ఆ రోజున ఎందుకు అంత కమిట్మెంట్తో ఉన్నాడు కాబట్టి ఆయనకు ఆ గౌరవం పెరిగింది. అలాంటి గౌరవం కలిగినటువంటి ఒక మహత్తరమైనటువంటి శక్తివంతుడు, ఇవాళకి కూడా శక్తివంతుడు. వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఎవరు పిలిచినా కూడా పది మంది రారు, అది అట్లాగే వస్తాంలే అంటారు. లేదా వాళ్ళు నేను వేరేగా చెప్పట్లా, ఇవాళ నాకు మీద ఎవరు పోటీ చేసినా కూడా పోటీ చేసిన యొక్క వ్యక్తుల యొక్క గొంతులు ఎప్పుడైనా ప్రశ్నించినాయా అని చెప్పి కూడా నేను అడగాలనుంది. ఎందుకు మీ గొంతులు ప్రశ్నించలేకపోయినాయి గత ప్రభుత్వంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఒక అమరావతి రాజధాని ప్రజల యొక్క దాతృత్వంతో ఏర్పడినటువంటి రాజధాని, మన ప్రాంతం అనేది కాదు, అలాంటి రాజధాని ప్రపంచంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా జరగనటువంటి రాజధానిని మనం ఏర్పరచుకుంటే ఆ రాజధాని ఈ రోజున విధ్వంసం జరుగుతూ ఉంటుంటే మీ గొంతు ఏమైంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆనాడు ప్రశ్నించని గొంతు ఈ రోజున ఏ రకంగా ఏమి ప్రశ్నిస్తానికి ఈ రోజున పోటీకి అర్హులయ్యారని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పోరాడితే పోయేది బానిసంకల్లి అనే భావం తప్పితే మరి ఆనాడు ఏమైపోయింది మీ గొంతుకులు కానీ మీ పోరాటం కానీ అని చెప్పి ఒక సందర్భం, ఆ సందర్భంలో మనం పునస్కరించుకొని మనం ఆలోచించాల్సినటువంటి అవసరం యుగులారా మీ అందరి మీద ఉంది అని చెప్పి. లేదు, ప్రభుత్వంకి ఇది తలనొప్పిగా ఉన్నా కూడా మన సమస్యని పరిష్కరించుకోవడానికి మనం ప్రభుత్వంతో అయినా సరే పరాయి వాడితో అయినా సరే ప్రజా సమస్య అయినప్పుడు పోరాడాల్సిన అవసరం ఉంది, చెప్పాల్సిన అవసరం ఉంది. అది పరిష్కరించబడిందా లేదా అనేది కాదు, నీవు నీ బాధ్యత ఏమిటి అని చెప్పి గుర్తెరిగి వ్యవహరించావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నేను కూడా ఈ ఉద్యమాల నుంచి పైకి వచ్చిన వాడిని, పోరాటాల నుంచి పైకి వచ్చిన వాడిని. ఇవాళ ఏ రకంగా ఉంది లేదు అనేది ఏదో పోల్చుకోకపోతే నా గొంతు ఎప్పుడు మోగబాదు అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఎవరు పోరాడినా పోరాడకపోయినా గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నటువంటి ఆనాటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఆనాటి అమరావతికి వ్యతిరేకంగా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద అటు న్యాయపరంగానూ లేకపోతే వ్యక్తిగతంగా యాభై మూడు రోజులు ధర్నా చేసినటువంటి ఆ రోజున నా టెంట్లను తగలబెట్టినటువంటి గత ప్రభుత్వం యొక్క వైఖరిని ఒకసారి గమనించినట్లయితే ఏ వ్యక్తి కూడా ఈ పోరాడే వ్యక్తులు మాట్లాడలేదని చెప్పి మీకు మనవి చేస్తాను.
అన్న ఒక్క నిమిషం అయిపోయింది, ఐదు నిమిషాలు.
న్యూస్ పెట్టు.